విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో గోమాతకు అంత్యక్రియలు. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి రోడ్డు ప్రమాదంలో గుర్తు తెలియని వాహనం బాలా థియేటర్ దగ్గర ఆవును ఢీకొని వెళ్ళిపోయింది. ఆవు అక్కడికక్కడికే మరణించింది. దాన్ని శుక్రవారం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి వెటర్నరీ హాస్పిటల్లో పోస్టుమార్టం చేసి హిందూ సాంప్రదాయం ప్రకారం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆవుకు గోమాతకు అంత్యక్రియలు చేసి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బంది మరియు మున్సిపల్ సిబ్బంది సహకరించినందుకు గాను వారికి ధన్యవాదాలు తెలియజేశారు. గోమాతలు పెంచే యజమానులు కూడా దయచేసి గోమాతలను రోడ్లపైన వదిలిపెట్టకుండా వారే రక్షణ తీసుకోవాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారు సూచించారు. ఇదిలా ఉండగా మరణించిన గోమాతకు శుక్రవారం ఉదయం అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జగిత్యాల జిల్లా సహకార్యదర్శి గాజు సంతోష్, కోశాధికారి మామిడాల రాములు, బజరంగ్ దళ్ నగర సంయోజక్ పాదం మహేందర్, సాహా సంయోజక్ విశ్వనాథ్, గో సంరక్షక దుర్గం కృష్ణ, విష్ణు, దత్తాత్రేయ, విఘ్నేష్, గౌతమ్, పవన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. రాత్రి బాలాజీ థియేటర్ దగ్గర యావర్ రోడ్లో ఒక గోమాతను గుర్తు తెలియని వే- వాహనం గుద్ది వెళ్ళిపోవడం జరిగింది. దానిని ఆ యజమానిని కనుక్కొని పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎవరైతే గుద్దిపోయారో వారిని ఎంత తొందర అయితే వీలైతే అంత తొందరగా వారిని గుర్తించి యజమానికి తగు సహాయం చేయాలని పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయడం జరిగింది. గోమాతను మన హిందూ సాంప్రదాయం ప్రకారం వాటిని దానిని ఖననం చేయడం జరిగింది. జగిత్యాలలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది కానీ, పోలీస్ సిబ్బంది కానీ, శానిటైజర్ సిబ్బంది కానీ వాళ్ళ సహకారంతో ఈరోజు ఇక్కడ ఆ ఆవును ఖననం చేయడం జరిగింది. కాబట్టి వారు ఎవరైతే ఉన్నారో, ఆవుల యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం ఏంటంటే, ముఖ్యంగా వాటిని దయచేసి రోడ్లపైన వదిలిపెట్టకండి. రోడ్లపైన ఆకులు అలములు ఉండవు, కాగితాలు తర్వాత ప్లాస్టిక్ అవి తిని అవి ఆ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. కాబట్టి వాటిని పచ్చ పచ్చనైనటువంటి చెట్ల పొంటో లేదంటే గుట్టల పొంటో వాటిని తీసుకుపోతే బాగుంటాయని మేము ఈ మీ- మీ- మీడియా ముఖంగా చెబుతున్నాం. మరి అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో కంప్లైంట్ కూడా ఇవ్వాలని మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నాము. యజమానులందరికీ తెలియజేసి వాటిని ఎక్కడైనా రోడ్ల మీద కనబడితే ఖచ్చితంగా మేమే తీసుకెళ్లి గోశాలకు అప్పచెప్తామని వారికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే గుద్దిపోయారో వారిని తక్షణమే దొరకబట్టి వారికి ఈ యజమానికి తగు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. వారిని శిక్షించాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గోమాత.